రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, యాజ్ యూజువల్గా రోజు మనం చెప్తూనే ఉన్నాం, ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి ఏదో ఒక అప్డేట్, ఏవైతే అప్డేట్స్ మనకు వార్తల్లో ఉంటాయో ఆ అప్డేట్స్ అన్నింటినీ కూడా ఎప్పటికెప్పుడు మీకు తెలియపరుస్తుంది ADINARAYANA ACADEMY. So దానిలో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలాగైతే మనకు ఈ శ్రీశైలం ఉంది, శ్రీశైలం నల్లమల అడవుల్లో ఉంటున్న ఈ శ్రీశైలాన్ని కాశీ విశ్వనాథ కారిడార్, కాశీ విశ్వనాథ కారిడార్, ఈ కాశీ విశ్వనాథ కారిడార్ వారణాసిలో ఉంటుంది, వారణాసి. అదే మాదిరిగా మహాకాళీ కారిడార్, మహాకాళీ కారిడార్ ఇది ఉజ్జయినిలో ఉంటుంది, ఉజ్జయిని ఉజ్జయిని. కేంద్ర ప్రభుత్వం ఎలాగైతే ఈ కాశీ విశ్వనాథ కారిడార్ని అభివృద్ధి చేసిందో, ఎలాగైతే మహాకాళీ కారిడార్ని అభివృద్ధి చేసిందో, అదే మాదిరిగా ఈ శ్రీశైలాన్ని కూడా, శ్రీశైలం శ్రీశైలం కారిడార్ని కూడా అభివృద్ధి చేయాలి. దీనికోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పదహారు వందల యాభై ఏడు కోట్ల రూపాయల అంచనాలతోటి పదహారు వందల యాభై యాభై ఏడు కోట్ల రూపాయల అంచనాలతోటి కేంద్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక సహాయాన్ని అభ్యర్థించింది రాష్ట్ర ప్రభుత్వం. సో మీరు ఒకసారి ఈ అంశాలను స్టడీ చేయాలి. ఎందుకంటే ఈ నెల పదహారవ తారీఖున మనకు గౌరవ ప్రధానమంత్రి గారు ఈ శ్రీశైలాన్ని సందర్శించుకోబోతున్నారు. సో కాబట్టి దీనికి దీనికోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా మనకు సపోర్ట్ వస్తుందా? ఎందుకంటే శ్రీశైలం కూడా ఒక మనకు అష్టాదశ శక్తిపీఠాలు, పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాల్లో ఈ శ్రీశైలం కూడా ఒక అష్టాదశ శక్తిపీఠం. శ్రీశైలం చాలా పురాణాల్లో పురాణ పరంగా చాలా ప్రాశస్త్యం కలిగిన దేవాలయం శ్రీశైలం దేవాలయం. సో కాబట్టి శ్రీశైలం కారిడార్ని పదహారు మేము శ్రీశైలం కారిడార్ని ఏర్పాటు చేస్తాం. ఈ శ్రీశైలం కారిడార్ని ఏర్పాటు చేయడం కోసం పదహారు వందల యాభై ఏడు కోట్ల ఆర్థిక సహాయాన్ని అందించండి అని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది. ఈ అంశాలన్నీ ఎందుకు అడిగింది అంటే, రేపు పదహారో తారీఖు అక్టోబర్ పదహారో తారీఖున గౌరవ ప్రధానమంత్రి గారు మన శ్రీశైలం దేవాలయాన్ని సందర్శించుకోబోతున్నారు. కాబట్టి అక్కడి నుంచి మనకి ఏదైనా పాజిటివ్ న్యూస్ వస్తుందా అనేది మనం ఎదురు చూడాలి.
కాశీ విశ్వనాథ కారిడార్ మీరు గమనించారు. ఒకప్పుడు కాశీలో, వారణాసిలో మన గంగానదిలో మనకు ఆ పుణ్యస్నానాలు పుణ్యస్నానాలు ఆచరించి మరి కాశీ విశ్వనాథుని మనం సందర్శించుకోవాలంటే అక్కడ అన్ని ఇరుకిరుగ్గా ఉండేవి మొత్తం కూడా, వారణాసి అంతా కూడా. సో ఇప్పుడంతా కూడా చాలా చాలా వెడల్పుగా చేశారు, చాలా విస్తీర్ణం చేశారు. అదే మాదిరి మహాకాళి కారిడార్ ఉజ్జయినిలో ఉంటుంది. ఇక్కడ ఇక్కడ కూడా చాలా చాలా విస్తరణ చాలా విస్తరించారు. ఎలాగైతే గతంలో మహాకాళి కారిడార్ని, కాశీ విశ్వనాథ కారిడార్ని ఎలాగైతే విస్తరించారో అదే మాదిరిగా శ్రీశైలంను కూడా బాగా విస్తరించేసి శ్రీశైలాన్ని కూడా అభివృద్ధి చేస్తే భక్తులు, ఎందుకంటే కన్నడ కన్నడ కర్ణాటక ప్రాంతం నుంచి అత్యధిక మంది భక్తులు మరి శ్రీశైలాన్ని ఎప్పుడు సందర్శిస్తున్నారు. అక్కడ రోడ్డు అంతా కూడా ఫారెస్ట్ లో ఉంది. ఆ రోడ్డు వెడల్పుకి అటవీ శాఖ అనుమతులు కావాలి మాకు. సుమారుగా ఐదు వేల ఐదు వందల ఎకరాలలో ఐదు వేల ఐదు వందల ఎకరాలలో మనకు ఈ శ్రీశైలం ఆ కారిడార్ ఒకటి మేము అభివృద్ధి చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ఆ అభివృద్ధికి కావాల్సిన ఆ పదహారు వందల యాభై ఏడు కోట్ల ఆ మొత్తాన్ని కొంచెం మీరు గొప్ప మనసుతో మాకు ఆర్థిక సహాయం చేస్తే మేము అభివృద్ధి చేస్తాము. దాంతో పాటుగా ఆ శ్రీశైలం ఘాట్ రోడ్డుకు కావాల్సిన స్థలాన్ని కూడా అటవీ శాఖ నుంచి త్వరగా ఇప్పిస్తే దాన్ని రెండు వరుసల రహదారిగా చేసి రాకపోకలు కూడా ఎక్కువ జరగడానికి అవకాశం ఉండే మాదిరి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. సో మీరు గమనించారో లేదో, అటుపక్కనే మనకు అటుపక్క మనకు తెలంగాణ ప్రాంతంలో బ్రహ్మగిరి అని ఒక ప్రాంతం ఉంది. బ్రహ్మగిరి. ఈ బ్రహ్మగిరిని మనం ప్రేమంటే వాస్తవంగా అయితే దోమల పెంట అంటాం. ఒకప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా బ్రహ్మగిరినే, దోమల పెంట. ఇదే మాదిరిగా ఇంకొకటి విష్ణుగిరి. విష్ణుగిరి దీన్ని మనము ఈగల పెంట అని చెప్పంటాం. సో ఈ రెండు ప్రదేశాలు ఏవైతే ఈ పేర్లు ఉన్నాయో, ఈగల పెంట, దోమల పెంట, వీటిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెరీ రీసెంట్ గా పేర్లు మార్చేసింది. ఒకప్పుడు ఆ ఏరియా, ఆ దోమల పెంట దట్టమైన అడవి ప్రాంతం, దట్టమైన అడవి ప్రాంతం. అక్కడ మనకు దత్తాత్రేయ స్వామి, మరి ఇక్కడ ఆ ఏమంటారు దాన్ని, దత్తాత్రేయ స్వామి ఆ దట్టమైన అడవిలో ఒక దేవాలయం కూడా ఉంటుంది. అక్కడ మనకు వాళ్ళు తపస్సు చేసుకున్నారని, పెద్ద పెద్ద మహావృక్షాలు ఉంటాయని చెప్పని, సో వాళ్ళు బ్రహ్మగిరి, విష్ణుగిరి లాంటి ప్రాంతాలు పురాణాల్లో ఉన్నాయి కాబట్టి వీటికి ఈ మధ్య తెలంగాణ ప్రభుత్వం కూడా పేరు మార్చింది. సో శ్రీశైలానికి రావడా రావడానికి తెలంగాణ ప్రాంతం నుంచి ఈ బ్రహ్మగిరి, విష్ణుగిరిని తగులుకుంటూ తెలంగాణ ప్రాంతం వాళ్ళు శ్రీశైలంలోకి వచ్చేస్తారు. మనము మన మన ప్రకాశం జిల్లా దోర్నాల నుంచి మనం శ్రీశైలంలోకి వెళ్ళిపోతుంటాం. కాబట్టి ఇట్లా మనం ఎలాగైతే తెలంగాణ ప్రభుత్వం ఒక ఎలివేషన్ కారిడార్ స్టార్ట్ చేసింది, ఒక ఎలివేషన్ కారిడార్ అంటే ఇక్కడ ఇరుకిరుకు రహదారులు ఉంటాయి బ్రహ్మగిరి దోమ బ్రహ్మగిరి విష్ణుగిరి దగ్గర. దానికోసం ఒక ఎలివేషన్ కారిడార్ ఏర్పాటు చేస్తాము, దానికి మాకు సహకరించమని కేంద్ర ప్రభుత్వం అడిగింది. ఇటుపక్క మనము శ్రీశైలం కారిడార్ని మేము అభివృద్ధి చేస్తాము, మాకు సహకరించమని మన కేంద్ర ప్రభుత్వం అడుగుతూ వస్తున్నాం. కాబట్టి ఏదైనా కానీ పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాల్లో శ్రీశైలం కూడా ఒక అష్టాదశ శక్తిపీఠం కాబట్టి దీని యొక్క అభివృద్ధి, ఈ దేవాలయం యొక్క అభివృద్ధి కోసం కూడా కేంద్ర ప్రభుత్వం త్వరలోనే మరి మంచి నిధులు కేటాయిస్తుంది. త్వరలోనే గౌరవ ప్రధానమంత్రిగా సందర్శించుకోబోతున్నారు కాబట్టి శ్రీశైలానికి కూడా మహర్దశ పట్టబోతుంది, శ్రీశైలం కూడా గొప్పగా అభివృద్ధి చెందబోతుంది మనం ఆశిద్దాం. సో దానిలో భాగంగా ఒక చిన్న మోటివేషన్ విషయం ఏంటంటే, ఇక్కడ మనం చాలా మందిని గమనించాం. ఏం గమనించామంటే ఈ కాంపిటీషన్ పోటీ అంటే పోటీ ప్రపంచంలో పోటీ పరీక్షలలో చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతూనే ఉంటాం, చాలా సంవత్సరాల నుంచి ఇలా వాళ్ళ ఎఫర్ట్ అంతా పెట్టేస్తారు. దాన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి తొంభై తొమ్మిది శాతం తొంభై తొమ్మిది శాతం కాంపిటీషన్లో అంటే పోటీ ప్రపంచంలో పోటీ యుగంలో తన ఎఫర్ట్ అంతా పెట్టేస్తాడు. తొంభై తొమ్మిది శాతం ఎఫర్ట్ అంతా పెట్టినా కానీ అతనికి విజయం రా రాదు, ఎంత సమయం వెచ్చించినా పాపం. సో మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనం మన ఎఫర్ట్ ఎంత ఉన్నా కానీ మన మన ప్రయత్నం ఎంత చేసినా కానీ ఒక్క వన్ పర్సెంట్ ఒక వన్ వన్ పర్సెంట్ దైవానుగ్రహం కూడా చాలా అవసరం. సో మన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఇప్పుడు మర్చిపోతున్న విషయం ఏంటంటే పూర్తిగా దేవుని పట్ల భక్తిని మర్చిపోతున్నారు. సో కాబట్టి మీ అందరికీ నేను చెప్పాల్సిన ఒకే ఒక అంశం ఏంటంటే, మీరు ఎంత చదివినా, ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని యాప్లు చూసినా, ఎన్నిసార్లు టెస్టులు రాసినా మీకు విజయం రావటం లేదు అంటే మీ ఎఫర్ట్లో లోపం కాదు, మీరు దేవుని పట్ల భక్తిని కలిగి ఉండకపోవడం. సో దైవానుగ్రహము కూడా ఒక సింగిల్ పర్సెంట్ దైవానుగ్రహం ఉంటేనే మనకు విజయం రావడానికి అవకాశం ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక కుండ నిండా మనం పాలు కాగబెట్టాం. ఆ కుండ నిండా పాలు కాగబెట్టిన తర్వాత ఆ పాలు మనకు తోడుగా మారాలంటే, అంటే పెరుగుగా మారాలంటే ఒక చిన్న చెంచాడు మనం ఏమేయాలి, దాంట్లో పెరుగు వేయాలి. అప్పుడు మాత్రమే పాలు పెరుగుగా మారడానికి అవకాశం ఉంటుంది. సో అదే మాదిరిగా మీరు కూడా మీరు ఎంత కష్టపడినా, ఎన్ని సంవత్సరాలు కోచింగ్ సెంటర్లో ఉన్నా లేకపోతే ఇంకో చోట ఉన్నా మీకు విజయం రావటం లేదు అంటే మీలో దైవానుగ్రహం, దైవ దేవుని యొక్క అనుగ్రహం మీ పైన లేకపోవడం. సో కాబట్టి ఇక్కడ నేను ఒకటే చెప్తున్నా, దేవుని యొక్క అనుగ్రహం అంటే మనిషి అవలంబించే విధానం.
మనిషి అవలంబించే విధానం. సో కాబట్టి మనం అవలంబించే విధానము మంచిగా లేకపోవడం, మన యాటిట్యూడ్ మంచిగా లేకపోవడం, మన ఆలోచన మంచిగా లేకపోవడం. సో కాబట్టి ఆ మనం ఎప్పుడైతే మన ఆలోచన విధానం సరిగ్గా ఉంటుందో అప్పుడు దేవుని యొక్క అనుగ్రహం మనపై ఉంటుంది. నేను వీడియో చేస్తూ ఉంటాం. వీడియో చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది కింద కామెంట్స్ పెడుతూ ఉంటాం, క్లాసెస్ సరిగా వినపడటం లేదు, కనపడటం లేదు, రకరకాల కామెంట్స్ పెడుతూ ఉంటాం. అవి వాంటెడ్గా పెడతారా లేకపోతే నిజంగా వినపట్లేదా అర్థం కాదు. మనం వీడియో ఏమైనా కొత్తగా చేస్తున్నామా? గడిచిన ఐదు సంవత్సరాల నుంచి వీడియో చేస్తున్నాం, ఇదే బోర్డు మీద చేస్తున్నాం. మరి కొత్తగా ఎందుకు వినపడదు, వాళ్ళకి ఎందుకు కనపడదు అంటే ఎదుటి వాళ్ళని ఏం చేయాలి, మనం ఏదో రకంగా బ్లేమ్ చేయాలి. సో కాబట్టి ఇక్కడ ఒకటే చెప్తున్నాను, మనిషి యొక్క మనిషి అవలంబించే విధానం బట్టే దేవుని యొక్క అనుగ్రహం మనపై ఉంటుంది. మనము పోటీ ప్రపంచంలో ఎన్ని పుస్తకాలు చదివినా, నేను గమనించాను చాలా మందిని, ఈరోజు ఒక సంవత్సరము ఒక గురువును నమ్ముకుంటాం, ఇంకో సంవత్సరం ఇంకో గురువుని, ఇంకో సంవత్సరం ఇంకో గురువుని నమ్ముకొని వెళ్ళిపోతుంటాం. ఎన్ని సంవత్సరాలు మనము కోచింగ్ సెంటర్లు మార్చినా, గురువులు మార్చినా మనకు విజయం రావటం లేదంటే కారణం ఏంటంటే మీ యొక్క నడవడిక సరిగా లేకపోవడం. మీ నడవడిక సరిగా లేనంత వరకు మీ పైన దేవుని యొక్క అనుగ్రహం ఉండదు. నువ్వు ఎన్ని పుస్తకాలు చదివినా, వందల పుస్తకాలు చదివినా, వందల మంది గురువులు మార్చినా, వందల కోచింగ్ సెంటర్లు మార్చినా, నీవు నీ నడవడిక మార్చుకోనంత వరకు, దేవుని యొక్క అనుగ్రహం నీపై లేనంత వరకు నీకు విజయం రాదు, రాదు, రాదు. కాబట్టి ఇప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనము మన హార్డ్ వర్క్తో పాటుగా మన నడవడిక నడవడికను కూడా మనం మార్చుకోవాలి. ఎప్పుడైతే మంచి ప్రవర్తన, మంచి నడవడికతో మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తామో ఆ వన్ పర్సెంట్ విజయం మనం తొంభై తొమ్మిది శాతం విజయానికి చేరువైపోయాం. ఒక్క ఒక్క శాతం మాత్రం దూరంలో ఉన్నాం. ఆ ఒక్క శాతం కూడా మీరు దగ్గరికి వెళ్ళిపోయి వంద శాతం పర్ఫెక్ట్గా విజయం సాధించాలంటే మీరు మీ ప్రవర్తన మార్చుకోవాలి. ఎప్పుడైతే మీరు మీ యాటిట్యూడ్ మార్చుకొని నిజాయితీగా ఉండగలుగుతారో అప్పుడు దేవుడు మీ పట్ల అనుగ్రహాన్ని ప్రదర్శిస్తాడు. మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పోటీ ప్రపంచంలో నిరంతరము ఇటువంటి లక్షణాలు కలిగిన వ్యక్తులు మాత్రమే విజయం సాధిస్తూ వస్తారు. చాలా ఎగ్జామ్స్ రాస్తుంటాం, ఒక్క దాంట్లో విజయం రాదు. కారణం ఏంటంటే మన నడవడిక లేకపోవడమే, మంచిగా లేకపోవడమే. సో కాబట్టి మిత్రులందరికీ మరొకసారి మీరందరూ కూడా మంచి నడవడికని కలిగి ఉండి, మంచి ఆలోచన కలిగి ఉండి విజయం సాధించాలని కోరుకుంటుంది ADINARAYANA ACADEMY. దాంట్లో ADINARAYANA ACADEMY కూడా ఒక చెంచాడు పెరుగు మాదిరిగా, కుండెడు ఒక కుండ నిండా పాలలో ఒక చిన్న చెంచా పాల మాదిరిగా, ఒక చిన్న చెంచా పెరుగు మాదిరిగా మీకు చేదోడు వాదోడుగా ఉంటుంది. ప్రతి అంశంలో కూడా ఈ హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టానికి సంబంధించిన ఈ ఆన్లైన్ క్లాసెస్ కావచ్చు, ఆన్లైన్ టెస్టులు కావచ్చు, హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టానికి సంబంధించిన శ్రీ సాయి పబ్లికేషన్ బుక్ విషయంలో కావచ్చు, general studies classes, general studies online classes, general studies online test విషయంలో కావచ్చు, ADINARAYANA ACADEMYకి ఎప్పుడు సపోర్టివ్గా ఉంటుంది. ఈ కొత్తగా మనం ప్రిపరేషన్ ప్రారంభించే వాళ్ళు మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఒక్కసారి ఇన్స్టాల్ చేయండి. ఈ ఈ కోర్సుకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఎగ్జామ్ డేట్ సంబంధించిన విషయాలు కావచ్చు, కొత్త నోటిఫికేషన్ సంబంధించిన విషయాలు కావచ్చు, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ని సంప్రదించండి. నేను మరొకసారి చెప్తున్నాను, పాత వాళ్ళు మీరు అందరు సిలబస్ మొత్తం చదివేసింటారు, మీరు ప్రాక్టీస్ మొదలు పెట్టండి. పాత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా కొత్తగా టెస్ట్ సిరీస్ తీసుకోవాలి అనుకుంటే, ప్రాక్టీస్ మొదలు పెట్టాలనుకుంటే వాళ్ళకి ఆ టెస్ట్ సిరీస్లో కొంత వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఓల్డ్ స్టూడెంట్స్కి ఇది ఒక అవకాశం, మీరు ఒకసారి దాన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. Okay, thank you.